యహెచ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము మరియు యహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చను నరపుత్రుడా మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషెక్కునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము ప్రభు అయిన యహోవా సెలవించినదేమనగా రోషునకును మెషెక్కునకును తుబాలు నకును అధిపతియగు గోగు నేను నీకు ఉన్నాను నేను నిన్ను వెనుకకు త్రిప్పి నీ దవడలకు గాలములు తగిలించి నిన్నును నీ అంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములను ధరించు నీ రౌతులనందరినీ కవచములను డాళ్ళును ధరించి చేత పట్టుకుని వారినందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసెదను నీతో కూడిన పారసిక దేశపు వారిని కూషీయులను పూతూ వారినందరినీ డాళ్లను శిరస్త్రానములను ధరించు వారినందరినీ నేను బయలుదేరదీసెదను గోమెరును అతని సైన్యమంతయును ఉత్తర దిక్కులలో నుండు తోగర్మాయును అతని సైన్యమును జనములనేకములు నీతో కూడా వచ్చును నీవు సిద్ధముగా ఉండును నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము వారికి నీవు కావలయ్య ఉండవలను చాలా దినములైన తరువాత నీవు శిక్షను సంవత్సరముల అంతములో నీవు ఖడ్గము నుండి తప్పించుకొని ఆయా జనములలో చెదిరిపోయి ఎడతెగక పాడుగా ఉన్న ఇస్రాయలీల పర్వతముల మీద నివసించుటికై మరలా సమకూర్చబడిన జనుల ఎద్దుకును ఆయా జనులలో నుండి రప్పించబడి నిర్భయముగా నివసించు జనులందరి ఎద్దుకును నీవు వచ్చదు గాలి వాన వచ్చినట్లును మేఘము కమ్మినట్లును నీవు దేశము మీదకి వచ్చదువు నీవును నీ సైన్యమును నీతో కూడిన బహుజనమును దేశము మీద వ్యాపితురు ప్రభువైన యహోవా సెలవిచ్చినది ఏమనగా ఆ కాలమందు నీ మనసులో అభిప్రాయములు పుట్టును నీవు దురాలోచన చేసి ఇట్లను కుందువు నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశము మీదకి పోయేదను ప్రాకారములను అడ్డగడియలను గౌనులను లేని దేశం మీదకి పోయేదను నిమ్మలముగాను నిర్భయముగాను నివసించి వారి మీదకి పోయేదను వారిని దోచుకుని కొలసముగా పట్టుకున్నటుకై పూర్వము పాడై మరలా నివసింపబడిన స్థలముల మీదకి తిరిగి ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరుకులను కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదకి తిరిగిపోయేదను దదాను వారును తర్షీషు వర్తకులను కొద్ధమ సింహములు వారైన దాని వారందరును నేను చూచి సొమ్ము దోచుకున్నట్టుకు వచ్చితివా దోపు దోచుకున్నటుకు సైన్యము సమకూర్చితివా బహుగా దోపు దోచుకుని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకుని పోవటకు చాలా దోపుడు దోచుకున్నట్టుకు వచ్చితివా అని నిన్ను అడుగుదరు కాగా నరపుత్రుడ ప్రవచనమెత్తి గోగుతో ఇట్లనము ప్రభువకు యహోవా సెలవిచ్చినదేమనగా నా జనులకు ఇస్రాయేలీలు నిర్భయముగా నివసించు కాలమున నీవు తెలుసుకుందువు కదా ఉత్తర దిక్కున దూరముననున్న నీ స్థలములలో నుండి నీవును నీతో కూడా జనములనేకములను గుర్రములెక్కి బహు విస్తారమైన సైన్యముగా కూడివచ్చి మేఘము భూమిని కమ్మినట్లు ఇస్రాయేలీలకు నా జనుల మీద పడెదరు అంత్య దినములందు అది సంభవించను అన్యజనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరుచుకున్న సమయమున గోగు నేను నా దేశము మీదకి నిన్ను రప్పించదను ప్రభువగు యహోవా సెలవిచ్చినదేమనగా నిన్ను వారి మీదకి రప్పించదనని పూర్వమందు ఏటేటా ప్రవచించుచూ వచ్చిన ఇస్రాయేలీల ప్రవక్తలైన నా సేవకుల ద్వారా నేను సెలవిచ్చిన మాట నిన్ను గూర్చినదే కదా ఆ దినమున గోగు ఇస్రాయేలీల దేశము మీదికి రాబోవు ఆ దినమున నా కోపము బహుగా రగులుకొను ఇదే ప్రభువగు యహోవ వాకు కాబట్టి నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనై ఇలాగూ ప్రమాణం చేసేతని ఇస్రాయలీల దేశములో మహాకంపము పుట్టును సముద్రపు చేపలను ఆకాశపక్షులను భూజంతువులను భూమి మీద ప్రాగు పురుగులన్నీయు భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు పర్వతములు నాశనమగును కొండ పడును గోడల గోడలన్నీ నేల పడును ఆ పర్వతములన్నిటిలో అతని మీదకి ఖడ్గము రప్పించదును ప్రతి వాణి ఖడ్గము వాని సహోదరుని మీద పడును ఇదే ప్రభువగు యహోవా వాకు తెగులు పంపి హత్య కలుగు చేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడిన జనములనేకుల మీదను ప్రళయమైన వానను పెద్ద వడగండ్లను అగ్ని గంధకములను కురిపించి నేను అతనితో వ్యాజ్యమాడుదను నేను యహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరుచుకుని వారి ఎదుట నన్ను తెలియపరుచుకుందును ఇంతటితో ఎహెచ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది